omsairam, జై శ్రీరామ్. ఊది మహిమ. బాబావారు ఉన్నప్పుడు అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకొని మొత్తములో ఎక్కువ భాగం బీద సాధులకు దానం చేసేవారు. మిగతా దానితో కట్టెలను కొని వాటిని బుదిలో వేసి మంట పెట్టుచుండేవారు. అది ఇప్పటికీ అట్లనే మండుచున్నది. అందులోని బూడిదనే ఊది, విభూది అనుచున్నాం. ప్రపంచంలో కనిపించు వస్తువులన్నీ ఈ బూడిద వలె అశాశ్వతములు. పంచభూతములచే నిర్మితమైన ఈ శరీరము పతనమై చివరకు బూడిద ఎగుచున్నది. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, బంధం, బంధువులు శాశ్వతములు. ఈ ప్రపంచంలోకి ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే బూడిదై మన్నైపోతాం. షిరిడీ నుండి తమ తమ ఇండ్లకు వెళ్లేవారికి బాబావారు ఊదీనే కొంత నుదుటిపై వ్రాసి కొంత ప్రసాదంగా ఇచ్చేవారు. ఇది అంతయు ఊది యొక్క ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రాధాన్యం కూడా కలదు. ఇది ఆరోగ్యం, ఐశ్వర్యం, సకల బంధ విమోచన కలిగి ముక్తిని ప్రసాదించు. తేలుకాటుకు, ప్లేగు వ్యాధికి, సుఖ ప్రసవానికి, కుష్ఠురోగులను, భయంకరమైన అనేక రోగాలను ఊది ద్వారా నయం చేశారు. దరిద్రులను ధనవంతులుగా, విద్యావంతులుగా, ఉద్యోగులుగా ఇలా ప్రతి భక్తుణ్ణి వివిధ రకాలైన కోరికలను తమ విభూతితోనే నయం చేశారు బాబావారు. కనుక అంతటి మహిమాన్వితమైన ఊది విభూతిని మనం బాబావారి ఆలయాలకు వెళ్ళినప్పుడు ఇంటికి తెచ్చుకొని శ్రద్ధా సబూరిలతో స్వీకరించి బాబావారి అనుగ్రహానికి పాత్రులవుదాం. omsairam, జై శ్రీరామ్. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సాయినాథార్పణమస్తు.